ఒక పుస్తక రూపంలో దీనిలో జరిగే విషయాలు అందరికీ అర్థమయ్యేలా.
మరి వీళ్ళు భావితరాల మీద వీళ్ళ గౌరవం ఉందా? చట్టాల మీద గౌరవం ఉందా? రాజ్యాంగం మీద గౌరవం ఉందా? ప్రజల మీద గౌరవం ఉందా? ఈ విషయాలని ప్రజల్లోకి మనం తీసుకెళ్తే కానీ, ప్రజల్లో అవగాహన వస్తే కానీ ఒక పెద్ద ఉద్యమం రాదు. ఉద్యమం వస్తే కానీ ఈ ప్రభుత్వాలు ఈ పర్యావరణాన్ని గౌరవించవు. అదే ఉద్దేశంతో మన గ్రీన్ క్లైమేట్ వారు ఇటువంటి మంచి ఒక మోనోగ్రాఫ్ తీసుకొచ్చారు. దాంట్లో ఏంటంటే ప్రజలకి ఇన్ని పెనుభూతాలు, ఒకవైపు ఏమో ఈ ధృవాల్లో ఉన్నటువంటి మంచు కరగడం, సముద్ర జలాల తాలూకు ఆ లెవెల్ ఇంక్రీజ్ అవడం, హుద్హుద్ లాంటి తుఫానులు రావడం, అలాగే మన సముద్ర జలాలు కాలుష్యం అవడం, ఓజోన్ మీదన వాతావరణంలో ఓజోన్ హోల్ రావడం వల్ల మన కంటికి, మన చర్మాలకి, మన హెల్త్కి దెబ్బ, ఇటువంటి ఎన్నో పెనుభూతాలు మనల్ని ఎదుర్కొంటున్నాయి. ఒక పది పదిహేను సంవత్సరాలు అసలు మనకి బొగ్గు అనేది మన భారతదేశంలో ఉండదు, ఎందుకంటే అది ఖాళీ అయిపోతుంది. ఆ సైడు ఆ బొగ్గు లాంటి ఇంధనాలు ఉండవు, ఈ సైడు పర్యావరణమే దెబ్బతింటుంది. మరి ఇటువంటి అభివృద్ధి ప్రణాళికలు మనకి మంచివా? ప్రజాహితం కావలసినటువంటి ప్రణాళికలు మనం తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఇటువంటి మోనోగ్రాఫ్ వచ్చింది.